నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
ఇక్కడ జగ్గిరెడ్డి, అక్కడ జగన్ రెడ్డి మోసాలకు కేరాఫ్ అని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండల టీడీపీ నేతలు ఎద్దేవా చేశారు. మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కూటమి ప్రభుత్వం వాడపల్లి దేవస్థానంపై విషం చిమ్మి అసత్య ఆరోపణలు చేయడంపై మండల టీడీపీ అధ్యక్షుడు కూసంపూడి రామకృష్ణంరాజు, కరుటూరి నరసింహారావు, ముదునూరి వెంకట్రాజు మండిపడ్డారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు నేతృత్వంలో కొత్తపేట నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక జగ్గిరెడ్డి ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం, నిన్న ఆత్రేయపురం మండలంలో పర్యటించి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు కొన్ని అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. మనం ఆరోపణ చేసేటప్పుడు ఆరోపణ ఏంటనేది మనం చూసి ఆలోచించి, ఎందుకంటే మీకు కూడా ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. అనుభవం ఉండేటప్పుడు మనం చేసే ఆరోపణ ఏంటనేది చూడ ఒకసారి ఆలోచించుకుని ఆరోపణ చేయాలి. ఈరోజు రాష్ట్రంలో చీప్ లిక్కర్ని ప్రవేశపెట్టిందే మీ ప్రభుత్వం, షాపుల్ని ఎక్కడికక్కడ సొంతంగా గవర్నమెంట్తో షాపులు నడిపించిందే మీ ప్రభుత్వం. అలాంటిది క్యాష్ లెస్ ఇది ఇప్పుడు ఉన్నదంటే క్యాష్ క్యాష్ తోటి మీరు ఆ రోజు షాపుల్లో మీరు చేయడం జరిగింది. ఎక్కడా కూడా మీరు ఏది కూడా ఏది ఎలా చేయలేదు. ఫోన్ పేలు కానీ గూగుల్ పే కానీ ఎక్కడా కూడా ఎలా చేయకుండా క్యాష్, మొత్తం అంతా క్యాష్. ఈ క్యాష్ అంతా ఎక్కడికి తరలిందో మీకు స్వయంగా తెలుసు. పట్టుకెళ్ళి ఇచ్చిన భాగస్వామి మీరు. ఇప్పుడు ఇసుకలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ప్రతి దాంట్లోనూ కూడా జరిగిన అవినీతిని ఆ రోజున ఎంత జరిగిందో ఇక మీకు మేము చెప్పక్కర్లేదు. మీ మీ నాయకుడు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? మీ నాయకుడు మీ నాయకుడు గవర్నర్ల చుట్టూ, నాయకుల చుట్టూ తిరుగుతున్నాడు. అరెస్ట్ అవ్వకుండా జైల్లోకి ఎప్పుడు వెళ్ళిపోతాడు అనేది మీ నాయకుడి గ్యారంటీ లేదు. ఒకటికి కూడా గ్యారంటీ లేదు. ప్రతి ఒక్కడు కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు. ఆ రోజున రాజమండ్రి సెంట్రల్ జైలుకి మా నాయకుడు వస్తే మేము ఎంతో విజ్ఞతతో ప్రవర్తించాం. ఇక్కడ రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా సరే. ఈ రోజు మీ నాయకుడు మీ నాయకుడిని అరెస్ట్ చేస్తే, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర మీరు చేసిన నీచ సంస్కృతి అంతా ఇంత కాదు. మీరు ఎక్కడైనా సరే మీరు రావులపాలెంలో మీరు వస్తుంటే ఎంత నీచ సంస్కృతితోటి వస్తున్నారనేది మీ అందరికీ తెలుసు. కానీ మేము మేము అట్లాంటి అట్లా ఒడిగట్టం. మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, కూటమి కూడా అదే ఉద్దేశంతో ఈ రోజున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉంది. తప్పకుండా అవినీతికి తావు లేకుండా పనిచేస్తా ఉన్నాం. వాడపల్లి దేవస్థానంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రోజు భక్తులకు ఇంకా మెరుగైన సౌకర్యాలు తీసుకురావాలి అని చెప్పని అప్పుడు ఆగిపోయిన ఒకళ్ళమాత అన్నదాన భవన్ బిల్డింగ్ ని ఇప్పుడు ఈ రోజు యుద్ధపాతి పైన మళ్ళీ మధ్యలో పడిపోతే కూడా మళ్ళీ యుద్ధపాతి పైన దాన్ని మళ్ళీ తిరిగి పనిని మొదలుపెట్టి రెండు నెలల్లో ఆ బిల్డింగ్ ని భక్తులకి సౌకర్యార్థం అందజేయడం జరుగుతుంది. టాయిలెట్స్ లో ఇంచుమించు సుమారు డెబ్బై ఎనభై టాయిలెట్స్ కట్టడం జరిగింది. మళ్ళీ స్వచ్ఛ భారత్ ద్వారా ఈ రోజున స్వర్ణాంధ్ర కార్పొరేషన్ ద్వారా మళ్ళీ స్వచ్ఛ భారత్ ద్వారా వెళ్ళి స్వయంగా వెళ్ళి నూట ముప్పై ఐదు టాయిలెట్స్ ని సత్యానందరావు గారు తీసుకురావడం జరిగింది. అది కూడా కార్యక్రమం చేసి ముందుకు తీసుకెళ్తాం తప్పితే ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, వాడపల్లి టెంపుల్ ని పూర్తి స్థాయిలో అభివృద్ధి అప్పుడు మేమే చేసాం, ఇప్పుడు కూడా మేమే చేస్తాం, చేసి చూపిస్తాం. రాబో రోజుల్లో ఈ రోజు రాష్ట్ర స్థాయిలోనే టెంపుల్కి ఒక విధమైన ఇది వచ్చింది, డిసి స్థాయికి టెంపుల్ వెళ్ళింది, అదే స్థాయిలో రేపొద్దున జరుగుతూ ఉంది. మీరు కొన్ని కొన్ని చిన్న చిన్న జిమ్మిక్కులు చేసి లేనిపోని చిన్న చిన్న పేపర్లతోటి ఈ పాలకవర్గం వాళ్ళు ఉంటారు ఏళ్ళు ఉంటారు అనే ఒక రాశి మాలో మాకు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి ఏమి జరగవు, అవన్నీ తప్పది. పాలకవర్గం చైర్మన్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముదునూరు వెంకటరాజు గారి గబ్బర్ సింగ్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఏ మాత్రం కూడా తేడా లేదు. నేను ఏదో ట్రై చేశానని అదే ఇదనేది అనేది అవన్నీ కాకమ్మ కవర్లు, ఎవరు కూడా ట్రై చేయట్లేదు. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం పార్టీ అధిష్టానం పూర్తి స్థాయిలో బండారు సత్యానందరావు గారికి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారం ముదునూరు వెంకటరాజు గారే దేవస్థానానికి చైర్మన్ అవుతారు. ఆయన ఆధ్వర్యంలో దేవస్థానం మళ్ళీ తిరిగి అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిన్న మన ప్రతిపక్ష నాయకుడు జగ్గిరెడ్డి గారు ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది, ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి అని. అసలు అవకతవకలు అనేది ఈ రాజ్యాంగాన్ని ఇంతలాగా భ్రష్టు పట్టించింది ఎవరని అడుగుతున్నాం. గత ప్రభుత్వంలో మీరు చేసిన అవినీతి ప్రతి ఊరి ఓడ ప్రతి ఓడికి తెలిసే కనీవి ఎరగని మెజార్టీ యాభై ఏడు వేల ఓట్లు మన సత్యనారాయణ రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఒక్క సీట్లు మీరు పదకొండు సీట్లకు ఎలా వచ్చారు? మీరు అంతా సక్రమంగా పరిపాలన చేసి ఉంటే మీరు అంత దిగజారిపోయిన పరిస్థితి ఉంటుందా? మీరు ఏదో చెయ్యాలి, నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను, ఏదో నిందలేయాలని మీరు వేయటం తప్ప వాస్తవాలు మీరు తెలుసుకుని మాట్లాడండి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా మనం చేస్తున్న డెవలప్మెంట్ని మీరు హర్షించాలి. ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే మాకు చెప్పి దాన్ని మీరు సరిదిద్దుకున్నా చేయాలి తప్ప మీరు ఇలా మీ ఇష్టం వచ్చినట్టు మీ సమావేశాలు బట్టి మీరు ఎలా మాట్లాడటం సరికాదు. మేము కూడా మీ మీద ఎన్నో ఆరోపణలు చేయగలం. మీరు గతంలో చేసినటువంటి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. మట్టి ఇసుక ఎక్కడా కాకుండా మొత్తం మన నియోజకవర్గంలో ఎక్కడ ఉంటే అక్కడ మట్టి ఇసుకని కూడా ఎవరికై లెక్క లెక్క అదుపు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు కొట్టారు. అవన్నీ అందరూ చూశారు. చూసిన గురించే ఈ రోజున మనం జరిగిన ఎలక్షన్లో మీకు యాభై ఏడు వేల ఓట్లు, ఒకటి రెండు కాదు, నియోజకవర్గ చరిత్రలో యాభై ఏడు ఓట్లతో మీరు ఓటుకోవడం ఓటం జరిగింది. దాన్ని మీరు అంగీకరించి ప్రతిపక్ష నేతగా మీరు సమన్వయం పాటించి ప్రభుత్వ విధానాల్లో కానీ అలాగే వేరే దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగితే మీరు మీరు చెప్పండి, మీకు దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. అలాగే వాడిపల్లి టెంపుల్ గురించి మీరు చెప్తున్నారు. అయ్యా ఒకసారి మీరు వాడిపల్లి టెంపుల్కి వచ్చి మీరు చూడండి, మేము వచ్చాక ఎంత ఎంత డెవలప్మెంట్ చేసామనేది మీరు కళ్ళకు వస్తే ఒకసారి మీకు మేము చూపిస్తాం. లేదంటే మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ మేము వస్తాం. ఇలా ప్రాకార మండపం చుట్టూ లైన్లు, క్యూ లైన్లు కానివ్వండి, లేకపోతే అన్నదాన భవనం కానివ్వండి, లేకపోతే ప్లే ఓవర్స్ కానివ్వండి, అక్కడ పది ఎకరా ఎనభై సెంట్లు మళ్ళీ పూర్తి దాన్ని కూడా పార్క్ మళ్ళీ సెపరేట్ రోడ్డు ఇవ్వడం కానీ ఎన్ని. ఇది వచ్చిన సంవత్సరకాలంలో సత్యానందరావు గారు చాలా ప్రతిరోజు కూడా రెండు మూడు గంటలు గుడి మీద దృష్టి పెట్టి అలా గుడిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇలా ఫ్రీ ఉచిత బస్సులు వేసాం. వాటర్ వాటర్ ట్యాంకులు, వాటర్ ప్రజలకు అందరికీ వాటర్లు ఏంటి, క్యూ లైన్లు ఏంటి, మీరు మీరు కట్టకుండా వదిలేసినటువంటి కోనేరు దాన్ని పూర్తి చేస్తున్నాం. అలాగే అన్నదాన భవనం కట్టి అలా వదిలేసిన దాన్ని మళ్ళీ అన్నదాన భవనం ప్రెస్టేజ్ తీసిన అన్నదాన భవనం కట్టడం జరుగుతుంది. ఎన్నో పనులు. అయ్యో ఏంటంటే మీకు చెప్పేది ఏంటంటే మీరు పెద్దలు, మీరు ఆలోచించండి. ఎందుకంటే.